కోవూరు నియోజకవర్గ ప్రజలు తనపై చూపుతున్న ఆదరాభిమానాలు చూసి ఓర్వలేకే ప్రసన్న చెవాకులు పేలుతున్నాయని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. ప్రసన్న చేసిన అనుచిత వ్యాఖ్యలకు మద్దతు పలికిన మహిళలకి అందరికీ ధన్యవాదాలు తెలిపారు. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం వరిని దండిగుంట గ్రామాల్లో సుపరిపాలన అడుగులో కార్యక్రమంలో ఎమ్మెల్యే ఇంటింటికి ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు వివరించారు. సాంకేతిక సమస్యల కారణంగా తల్లికి వందనం తదితర ప్రభుత్వ పథకాలు అందని వారి సమస్యలపై తక్షణమే స్పందించి పరిష్కరించవలసిందిగా సంబంధిత అధికారులను ఆదేశించారు. నడవలేని ఓ దివ్యాంగుడి అవస్థలు చూసి స్పందించిన ఎమ్మెల్యే విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఎలక్ట్రిక్ ట్రై సైకిల్ అందిస్తామని హామీ ఇచ్చారు.
రావులే, నీకెందుకు 10 మందికి నువ్వు సాయం చేయగలిగి 10 మందికి పనికిచ్చే దీంట్లో ఉన్నావు. చూడు, బర్రెలు పెట్టుకున్నావు, పాలు అమ్ముకున్నావు,
3 ఎకరాలు 3 ఎకరాలు పైకి చెప్తే
ఊరిని పట్టుకోరావాల్సింది మీరే, అర్థమైందా? ఊరంతా ఒకటిగా ఉండాలి, గొడవలు ఉండకూడదు, ఏం ఉండకూడదు, అంతా పట్టుకోరావాలి. యంగ్స్టర్స్ అంతా గ్రూప్లో అయ్యి ముందు మీరు తగులు పెట్టుకోకుండా బాగా చదువుకొని ఊరికి ఏం మంచి పనులు కావాలో ఈ నాయకులు చేయకపోతే నా దగ్గర రండి.
ఇంటికి రమ్మని.
లేదు లేదు లేదు, బాధపడబాకు, బాధపడబాకు. నేను చెప్పాను, మందులు కాగితాలు తీసుకొని రా, సరేనా?
మాకు గవర్నమెంట్ తరఫున ఏమి రావు.